Hi friends, welcome to S K creation channel. ఈరోజు మీకు ఒక మంచి లొకేషన్ చూపించబోతున్నాను. ఎక్కడంటే మన ధరంపూర్ దగ్గరలో ఉన్న జగిత్యాల రూట్లో మూడు కిలోమీటర్ల దూరంలో అక్కపల్లి చెరువు అనేది ఉంటుంది. అక్కడ సాయంత్రం పూట లొకేషన్ చాలా బాగుంటుంది. అది మీకు చూపించబోతున్నా, చూడండి ఒకసారి ఎంత బాగుంటుందంటే సాయంత్రం పూట ఇంత లొకేషన్ మీరు ఎప్పుడు చూసి ఉండరు. అలానే మనం కట్ట మీద కట్ చేసినాం. చెరువులో నీళ్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే వేసవి కాలం కాబట్టి నీళ్లు వేడికి తగ్గిపోయినాయి. దీంట్లో ఎప్పుడు నిండుకుండల చెరువు నీరు నిండు ఉంటుంది. వర్షాకాలం మాత్రం విపరీతంగా నీరు ఉంటుంది. ఫ్రెండ్, మనం వెళ్ళే రూట్లో మనకు ఒక జాతీయ పక్షి కనబడింది, నెమలి. చూడండి, మీకు చూపిస్తా,
నెమలి కనబడుతుందా? దాని ఈకలు చాలా పొడవు ఉన్నాయి.
కనబడుతుంది కదా. ఈ సాయంత్రం పూట చెరువు గట్లకి పొలాల టైంలో అవి ఆడుకోవడానికి వస్తాయి.
అక్కడ రెండు భయానికి ఉరుకుతున్నాయి చూడండి ఒకసారి.
అక్కడ మూల కనబడుతున్న మూడు నెమళ్ళు అయితే పరిగెడుతున్నాయి, నాలుగు.
రెండు కాదు మూడు ఉన్నాయి అక్కడ.
ఎందుకంటే మనం దగ్గరికి వెళ్ళకూడదు, వాటికి ఎలాంటి హాని చేయకూడదు. ఇలాంటి సమయం సమయంలో సాయంత్రం పూట అవి ఆడుకోవడానికి బయటకు వస్తాయి. చూడండి, అది మొగ నెమలి ఉన్నట్టుంది, దాని పింఛం చాలా పొడుగ్గా ఉంది.
చూద్దాం, ఇక్కడ క్లారిటీ కనబడుతుంది కావచ్చు.
అలాగే మనమైతే కట్టపైకి వెళ్ళినాం. ఈ సైడ్ ఉన్న అన్ని పచ్చని పంట పొలాలు, ఈ చెరువు నీరే వీటికి ఆధారం. ఆ నెమలి మళ్ళోసారి చూడండి.
సాయంత్రం పూట నెమలులు ఇలా పంట పొలాల సైడు వస్తుంటాయి.
దూరం కూడా కొన్ని నెమలులు కనబడుతున్నాయి.
మీరు ఒక్కటి దూరం
సన్లైట్ తక్కువ ఉంది కాబట్టి మనకు జూమ్ చేస్తే సరిగ్గా కనబడడం లేదు.
దూరం మాత్రం ఒక పెద్ద దాదాపు ఒక ఇరవై నెమళ్ళు అక్కడ ఉన్నాయి, కానీ మనకు క్లారిటీగా ఏర్పడట్లేదు. ఉంది. పొలాలు వేసుకున్నాయి.
చూశారా? సో లైట్ డిమ్గా ఉన్నది కాబట్టి మనకు క్లారిటీగా ఏర్పడతలేదు.
లొకేషన్ బాగుంది కదా, సూపర్ ఉంది లొకేషన్.
చూసారా, మొత్తం పంట పొలాలే, వరి ధాన్యం.
ఫోటో షూట్ తీయడానికి మాత్రం చాలా చాలా కష్టం అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
అందాలి
దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు కొత్తగా చూసే వాళ్ళు మాత్రం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎన్నిసార్లు వస్తే బాగా
బాయ్.
ఎందుకంటే ఏ ఫోటోగ్రాఫర్ కూడా జీవితంలో మనిషి పోవాల్సిందే ఉంటాడు. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న సంతోషాలు కూడా మన వెంట ఉండాలి. మీరు కూడా ఇలాంటివి చూస్తారు కావచ్చు. చెరువు మాత్రం చాలా అందంగా కనబడుతుంది. ఇక్కడ ఫోటో షూట్ కానీ చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ లొకేషన్ అయితే నాకు బాగా నచ్చింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను.
So beautiful location. మనకు కనపడేది జగిత్యాల రూట్ల పాపన్న గుట్ట. మన మెయిన్ రోడ్ కూడా దాని పక్క నుంచే వెళ్తుంది. ఈ వర్షాకాలం అప్పుడు ఈ చెరువులో నీళ్లు కూడా ఆ రోడ్డుకు ఆనుకొని పారుతుంటాయి. అక్కడ ఒక మన కాజ్వే ఉంది, దానిపై నీళ్లు ప్రవేశి ప్రవేశిస్తున్నప్పుడు మనం ఈ రాకపోకలు కూడా బంద్.